ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు భారీ శుభవార్త అయితే వచ్చేసిందండి. కొత్త DA ప్రకటనపై ప్రభుత్వం సంచలన నిర్ణయం, సంక్రాంతి కానుకగా ప్రకటన. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త, DA పెంపు. సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు న్యూ ఇయర్లో అదిరిపోయే గిఫ్ట్ అయితే రాబోతుంది. DA పెంపునకు సంబంధించి ప్రకటన మార్చిలో ఉండే అవకాశం ఉండగా, దానికి సంబంధించి చివరిగా గత ఏడాది అక్టోబర్ నెలలో DAను కేంద్ర ప్రభుత్వం పెంచిన విషయం మనందరికీ తెలిసిందే. దీపావళి గిఫ్ట్గా 4% అయితే హైక్ చేయడం జరిగిందండి. 2023 జూలై 1వ తేదీ నుంచి అమలు చేయడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2023 జనవరి జూలై DL వరకు కూడా క్లియర్ అయితే అయిపోయాయండి. DA తరహాలోనే పెన్షనర్లకు DR కూడా పెరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బేసిక్ పేలోనే డిఆర్ఎస్ అలవెన్స్, పెన్షన్ మొత్తంలో డిఆర్ఎస్ రిలీఫ్ను అందజేస్తుంది. ఏడాదికి 2 సార్లు DA పెంపు అయితే ఉంటుందండి. జనవరి 1, జూలై 1 అమల్లోకి రానుండగా సాధారణంగా DA పెంపు ప్రకటనలు మార్చి, సెప్టెంబర్లోనే వస్తాయి. సో పెరుగుతున్న ధరల ప్రభావాన్ని ప్రతిబింబిస్తూ AICPI index 139.1%కి అయితే చేరింది. ఈ నేపథ్యంలో DA అనేది మరో 4% ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. దీంతో డిఆర్ఎస్ అలవెన్స్ను 50%కి చేరుకుంది. ఈ ఏడాది మార్చి నెలలో DA పెంపును ప్రకటిస్తే దాదాపు 48 ల్యాక్స్ మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 67 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి అయితే చేకూరబోతుంది. DA DR పెంపుతో కేంద్ర ప్రభుత్వ ఖజానాపై ఏటా 12,857 కోట్లయితే భారం పడుతుంది. ఈలోగా కొత్త పే కమిషన్ సంఘం అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వస్తున్న డిమాండ్. సో ఈ ఏడాది లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వరాల జల్లు కురిపిస్తుందని ఉద్యోగులు అయితే ఆశగా ఎదురుచూస్తున్నారండి. నిబంధనల ప్రకారంగా DA 50% దాటితే ఆ మొత్తాన్ని కూడా బేసిక్లో కలిపేసి మళ్ళీ ఫస్ట్ నుంచి కూడా DAని లెక్కించాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో కొత్త పే కమిషన్ ఇస్తారా లేదా మరో ఏదైనా ఫార్ములాని తీసుకొస్తారా అనే విషయంపై ఇంకా తేలాల్సి అయితే ఉంది. సో ఏదేమైనప్పటికీ మనకి రాబోయే లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, ఇతర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానివ్వండి, కొత్త PRCలు కానీ లేకపోతే పెండింగ్లో ఉన్న DA బకాయిలు కానీ ప్రకటించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.